కజకిస్థాన్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. బుధవారం ఉదయం కజకిస్థాన్లోని అక్టౌ నగరానికి సమీపంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో పలువురు మృతి చెందినట్టు సమాచారం. ఈ ప్రమాదంలో అదృష్టవశాత్తు 10 మంది ప్రాణాలతో బయటపడినట్లు తెలుస్తోంది. ప్రమాద సమయంలో విమానంలో 72 మంది ప్రయాణికులు ఉన్నట్టు తెలుస్తోంది. వివరాల ప్రకారం రిపబ్లిక్ చెచెన్యా రాజధాని గ్రోజ్నీ వైపు వెళ్తుండగా ప్రమాదానికి గురైంది. గ్రోజ్నీలోని దట్టమైన మంచు కారణంగా విమానాన్ని దారి మళ్లించారు. ఈ క్రమంలోనే అక్టౌ ఎయిర్పోర్టులో ఎమర్జెన్సీ ల్యాండింగ్కు ప్రయత్నిస్తూ ప్రమాదవశాత్తు విమానం కూలిపోయింది. ఈ ప్రమాదానికి ముందు ఎయిర్పోర్టు పైన విమానం పలుమార్లు గిరగిరా తిరిగి నేలకూలిందని స్థానిక మీడియా కథనాలు పేర్కొన్నాయి. దాంతో మంటలు చెలరేగాయి. ఈ దృశ్యాలు నెట్టింట్లో వెలుగులోకి వచ్చాయి. విమానం అక్టౌ నగరానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు ఈ ప్రమాదం జరిగింది. విమానం ఎయిర్పోర్టుపై చక్కర్లు కొడుతూ ఒక్కసారిగా భూమిని ఢీకొట్టడంతో వెంటనే మంటలు వ్యాపించాయి. విమాన ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే ఘటనా స్థలానికి అగ్నిమాపక సిబ్బంది చేరుకుని మంటలను అదుపు చేసే ప్రయత్నం చేశారు. ఘటనా స్థలంలో 52 ఫైర్ టెండర్లు సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. మరోవైపు ప్రయాణికుల గురించిన వివరాలు తెలియాల్సి ఉంది. అయితే ప్రమాదానికి ముందు ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం పైలట్ రిక్వెస్ట్ పంపినట్టు సమాచారం.